ఈ పోటీ ప్రపంచంలో మనిషి బ్రతుకుతున్నప్పుడు మనకంటూ ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఎట్ the same time శత్రువులు కూడా ద్వేషించే వాళ్ళు ఉంటుంటారు మన చుట్టూ. ఎప్పుడును రెండు వర్గాలు ఎప్పుడు ఉంటుంటాయి మన చుట్టూను. మన నిత్య జీవానికి తీసుకువెళ్ళాలని చూసేవాళ్ళు ఉంటారు, నిత్య నాశనానికి తీసుకువెళ్ళాలని చూసేవాళ్ళు ఉంటుంటారు. మనం ఎదిగితే సంతోషించే వాళ్ళు ఉంటారు, పడిపోతే నవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వీటన్నిటిలో ఒక వర్గాన్ని నుంచి మనకి ఏ ప్రమాదం ఉండదు, కానీ ఇంకొక వర్గం నుంచి అనుక్షణం నీకు ఎప్పుడు ప్రమాదమే. నువ్వు అనుకున్న దాన్ని కృంగదీసే వాళ్ళు ఉంటుంటారు, నువ్వు అనుకున్నటువంటి విధానాన్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, నువ్వు అనుకునేటువంటి విధానాల్లో నువ్వు సంపాదిస్తే నిన్ను ఏదో ఒక విధంగా తేల్చేద్దాం అనుకుంటుంటారు. ఎందుకని అడిగితే, మన రీసెంట్ గా దీపావళి జరిగింది కదా మొన్న. ఆ దీపావళి జరిగిన రోజుని చాలా మంది మార్కెట్ పెట్టుకున్నారట. ఒక ఆ ఊర్లోనే ఉన్నటువంటి వ్యక్తులే చాలా మంది ఆ దీపావళి సామాన్లన్నీ అమ్ముతున్నారు. మొత్తం అందరూ అమ్ముతుంటే ఒక ఊర్లో వాళ్ళే పక్క పక్కనే షాపులు పెట్టుకున్నారు. పిలిచినటువంటి పిలుపుకి ప్రతి ఒక్కరు వీళ్ళ షాప్ దగ్గరికి వస్తున్నారు మొత్తం అందరూ. ఈ పక్కన వాడికి ఏం బేరాలు తక్కువ అవుతున్నాయి, ఆడికి ఒక రోజు కోపం, రెండు రోజులు అలా పెంచుకుంటున్నాడు. అలాగడు మొత్తం మీద అయిపోయింది. అనుకున్న సామాన్లన్నీ మొత్తం అన్ని అమ్మేశారు. బిజినెస్ లో బాగా లాభం వచ్చింది. మొత్తం అందరికీ చెప్పాడు, ఇంత వచ్చిందని బతుకు, ఇంత అసలు ఇంత లాభం ఏంట్రా బాబు అని. కొట్లన్నింటిలో ముందు వీడి కొట్టు ఉండడం వల్ల మొత్తం అందరూ వీడికి వచ్చారు. ఈ పక్కనోడు ఏం చేశాడో తెలుసా? వీడు సంపాదించాడు కదా, ఈ సంపాదించినటువంటి విషయంలో తట్టుకోలేకపోయాడు. వాళ్ళ స్నేహితులందరికీ డబ్బులు ఇచ్చాడంటే ఆయన కూడా, అరే ఎలాగొచ్చింది కదా పార్టీ అని ఇప్పించరని నేను అడిగితే పార్టీ ఇప్పించాడు. వాళ్ళందరికీ రెండ్రా ఎలాగ ఇప్పిస్తానని పార్టీ. ఆ పార్టీలో వీడికి ఫుల్గా ముందు తాగించి ఇప్పించింది ఈడే పార్టీ. బాగా లాభం వచ్చిన వ్యక్తి. ఇప్పించమంటే ఇప్పించాడు. ఇప్పించిన తర్వాత అందరూ కూర్చుంటే ఏం చేశారు తెలుసా? ఆడు ఫుల్గా తాగించిన తర్వాత ఆయన పట్టుకుని రెండు కాళ్ళు నరికేశారు, రెండు చేతులు నరికేశారండి. చూపించాడు లైవ్ లో దారుణంగా అనమాట. ఎంత పెద్ద పెద్ద కేకలు పెడుతున్నాడు, దండం పెడుతున్నాడు, ఒక కాలు పట్టుకుని నరుకుతా ఉండంటే వదిలేంట్రా వదిలేంట్రా ఎలాగని. ఎందుకు దీని వెనకాల ఏంటి ప్రాబ్లం ఏంటి అని అడిగితే, నాకన్నా వీడు ఎదిగిపోయాడు, నాకన్నా ఎక్కువ సంపాదించేశాడు వీడు, నా దగ్గరికి రావాల్సిన వాళ్ళు అందరూ వీడి దగ్గరికే వెళ్ళిపోయారు, కాబట్టి వీడి వల్ల నేను నష్టపోయాను, నేను ఎన్నో అప్పులు చేసుకుని తెచ్చాను, కాబట్టి నేను ఆ పరిస్థితి ఎలాగైపోయింది. ఆడు ఎదిగాడు, వారవలేకపోయాడండి. నీ జీవితంలో నా జీవితంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాటిని తప్పిస్తున్నాడట ఆయన, వాళ్ళ చేతికి చిక్కకుండాను, అలాంటి వారు నోళ్ళలోనూ అలాంటి వారు చేతుల్లో పడకుండా మనం తప్పిస్తున్నాడట దేవుడు.